నమస్తే, welcome to Sravya TV. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. జర్నలిస్టుల పిల్లలకు 50% రాయితీ కల్పిస్తూ రంగారెడ్డి జిల్లా డీఈఓ ఆదేశాలు జారీ. Ram Charan Game Changer release update. Harihara Veeramallu నుంచి నిధి అగర్వాల్ పోస్టర్ రిలీజ్. ఓటీటీలోకి ప్రభాస్ కల్కి మూవీ అధికారికంగా తేదీని ప్రకటించిన టీం. జాతీయ అవార్డుపై కన్నడ స్టార్ హీరో రిషబ్ శెట్టి కీలక నిర్ణయం. హర్యానాలో హ్యాట్రిక్ పై మోదీ గురి. తిరుమలలో భక్తుల రద్దీ, సర్వదర్శనానికి 18 గంటల సమయం. స్వదేశానికి చేరుకున్న భారత స్టార్ రేసర్లు వినేష్ ఫోగట్. బీజేపీ జాతీయ ప్రధాన కార్యదర్శి తరుణ్ చుగ్ రచించిన Modi's governance trying book release. దేశవ్యాప్తంగా కొనసాగుతున్న వైద్యుల నిరసన. జర్నలిస్టుల పిల్లలకు 50% రాయితీ కల్పిస్తూ రంగారెడ్డి జిల్లా డీఈఓ ఆదేశాలు జారీ చేశారు. రంగారెడ్డి జిల్లా వ్యాప్తంగా ఉన్న ప్రైవేట్ పాఠశాలలో జర్నలిస్టుల పిల్లలకు 50% ఫీజు రాయితీ ఇవ్వాలని Telangana working journalist federation, Telangana working journalist union పేరుతో రంగారెడ్డి జిల్లా డీఈఓ సుషీందర్ రావు ఆదేశాలు ఇచ్చారు. జిల్లాలోని అన్ని మండలాల ఎంఈఓలకు సర్క్యులర్ పేరిట ఆదేశాలు జారీ చేశారు. Mega power star Ram Charan హీరోగా, కియార్ హీరోయిన్ గా నటిస్తుండగా శంకర్ తెరకెక్కిస్తోన్న గేమ్ చేంజర్ నుంచి అప్డేట్ వచ్చింది. శంకర్ బర్త్డే సందర్భంగా నిర్మాణ సంస్థ ఎస్విసి ఆయనకు విషెస్ తెలియజేస్తూ ఈ ఏడాది క్రిస్మస్ కు మూవీ రిలీజ్ అవుతుందని ప్రకటించింది. దీంతో అట్టకేలకు సినిమా రిలీజ్ తేదీ వచ్చేసిందని ఫ్యాన్స్ ఖుషి అవుతున్నారు. ఈ చిత్రానికి తమన్ మ్యూజిక్ అందిస్తున్నారు. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ హీరోగా నటిస్తున్న హరిహర వీరమల్లు మూవీ నుంచి హీరోయిన్ నిధి అగర్వాల్ పోస్టర్ విడుదలైంది. ఆమె బర్త్డే సందర్భంగా మేకర్స్ ఈ పోస్టర్ రిలీజ్ చేశారు. ఈ చిత్రంలో ఆమె ఫీమేల్ లీడ్ క్యారెక్టర్ పోషిస్తున్నారు. జ్యోతి కృష్ణకి తెరకెక్కిస్తున్న ఈ మూవీకి కీరవాణి మ్యూజిక్ అందిస్తున్నారు. ఈ సినిమా షూటింగ్ ఇటీవల పునఃప్రారంభమైంది. పవన్ లేకుండా ఈ భారీ ఫైట్ సీన్ తెరకెక్కిస్తున్నట్లు సమాచారం. పాన్ ఇండియా స్టార్ ప్రభాస్ హీరోగా nag ashwin తెరకెక్కించిన బ్లాక్ బస్టర్ మూవీ kalki OTT రిలీజ్కి సిద్ధమైంది. ఈ నెల 22 నుంచి స్ట్రీమింగ్ అవుతుందని అమెజాన్ ప్రైమ్ ప్రకటించింది. తెలుగు, తమిళం, మలయాళం, కన్నడ భాషల్లో అందుబాటులో ఉంటుందని పోస్టర్ రిలీజ్ చేసింది. అమితాబ్ బచ్చన్, కమల్ హాసన్, దీపికా పదుకొనే ప్రధాన పాత్రలో నటించిన kalki 1100 కోట్లకు పైగా కలెక్షన్లు వసూలు చేసింది. కన్నడ స్టార్ హీరో రిషబ్ శెట్టి కీలక నిర్ణయం తీసుకున్నారు.
తనకు వచ్చిన జాతీయ అవార్డును రాష్ట్రంలోని దివంగత హీరో పునీత్ రాజ్ కుమార్ కి కన్నడ ఆడియన్స్ కి అంకితం చేస్తున్నట్లు ప్రకటించారు. జాతీయ అవార్డు గెలవడం ఎంతో సంతోషాన్ని ఇచ్చిందన్నారు. తన ప్రయాణంలో భాగమైన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేశారు. హుంబాలే ఫిలిమ్స్ కాంతారాను నిర్మించగా భారీ విజయాన్ని అందుకున్న విషయం తెలిసిందే. బులెటిన్లో షార్ట్ బ్రేక్.
శ్రీ నల్లపోచమ్మ తల్లి జ్యోతిష్యాలయం, బోడుప్పల్. దశమహావిద్యలు ఔపోసన పట్టి అష్టాదశ శక్తిపీఠాలు దర్శించి కాశీ అఘోరాల వద్ద వాక్సిద్ధి మంత్రసిద్ధి పొందిన వంశపారంపర్య జ్యోతిష్యులు రాఘవ గారు. మీ సమస్యలైన ధనం నిలకడలేకపోవటం, వ్యాపార సమస్యలు, వివాహం ఆలస్యం, ప్రేమ, సంతానం, భార్యాభర్తల సమస్యలు, శత్రుదోషం, పీడకలలు, వంశవృద్ధి లేకున్నా, ఆరోగ్య మానసిక సమస్యలు ఉన్నా మీ పేరు జాతకాన్ని బట్టి ఫోటో చూసి అద్భుతమైన జ్యోతిష్యం చెప్పగలరు. మంత్ర ప్రయోగాలున్నా, పూర్వీకుల దోషాలున్నా, స్త్రీ శాపాలున్నా, దిష్టి తీసిన నిమ్మకాయలు తొక్కి బాధపడేవారికి కనుదిష్టి ప్రభావం, చేతబడి, బాణామతి వంటి ఇతర ప్రయోగాలకు శక్తి పూజలు చేయబడును. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా 72 గంటల్లోనే 100% గ్యారంటీగా పరిష్కారం. ధన వశీకరణ, జన వశీకరణ, భార్యాభర్తల వశీకరణ, ప్రేమ వశీకరణ చేయబడును. దూర ప్రాంతాల వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి ఈ గురువుగారిని సంప్రదించి పరిష్కార మార్గం పొందండి. మా అడ్రస్ శ్రీ నల్లపోచమ్మ తల్లి జ్యోతిష్యాలయం, Boduppal depot, Rama complex, Boduppal. Cell 9030201941.
Welcome back. హర్యానాలో హ్యాట్రిక్ కొట్టాలని బీజేపీ కసరత్తు మొదలుపెట్టింది. ప్రధాన నాయకత్వంలో మోదీ శుక్రవారం రాత్రి హై లెవెల్ మీటింగ్ నిర్వహించారు. నడ్డా, అమిత్ షా, రాజ్నాథ్, మనోహర్ లాల్ తో ఎన్నికల వ్యూహం గురించి చర్చించారు. బీజేపీ గత వారమే రాష్ట్ర శాఖకు కొత్త అధ్యక్షుడు, ఎన్నికల ఇన్ఛార్జును నియమించింది. రాష్ట్రంలో విపక్ష కూటమి బలపడటం, కుల సమీకరణ మారడం అధికార పక్షంపై వ్యతిరేకత పార్టీకి సవాల్గా మారాయి. కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి వారి సన్నిధి తిరుమలలో భక్తుల రద్దీ కొనసాగుతోంది. ఉచిత సర్వదర్శనానికి 31 కంపార్ట్మెంట్లలో భక్తులు వేచి ఉన్నారని టీటీడీ అధికారులు తెలిపారు. టైం స్లాట్ టికెట్లు కలిగిన భక్తులకు సకాలంలోనే స్వామివారి దర్శనం అవుతుండగా టికెట్లు లేని భక్తులకు 18 గంటల సమయం పడుతోందన్నారు. శుక్రవారం 62,625 మంది స్వామిని దర్శించుకున్నారు. స్వామివారి హుండీ ఆదాయం 3.63 కోట్లు తేలింది. ఒలింపిక్స్ మహిళల 50 కేజీల విభాగంలో ఫైనల్ చేరి అనూహ్య రీతిలో అనర్హత వేటు ఎదుర్కొన్న భారత స్టార్ రెజ్లర్ వినేష్ ఫోగట్ పారిస్ నుంచి స్వదేశానికి చేరుకున్నారు. ఈ నేపథ్యంలో ఢిల్లీ విమానాశ్రయంలో ఆమెకు అభిమానులు ఘన స్వాగతం పలికారు.
రేస్లర్లు బజరంగ్ పునియా, సాక్షి మాలిక్ తదితరులు అక్కడికి వెళ్లారు. ఈ క్రమంలో వినేష్ ఫోగట్ ఒకంత భావోద్వేగానికి గురయ్యారు. దీంతో ఆమెను పలువురు ఓదార్చారు. ఈ ఘటనకు సంబంధించిన వీడియో వైరల్ గా మారింది. బీజేపీ జాతీయ ప్రధాన కార్యదర్శి తరుణ్ చుగ్ రచించిన Modi's governance triumph reshaping India's path to prosperity పుస్తకాన్ని కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా, కేంద్ర బొగ్గు గనుల శాఖ మంత్రి జి కిషన్ రెడ్డి శనివారం రిలీజ్ చేశారు. మోడీ హయాంలోని పాలనాపరమైన విజయాలు, మోడీ ప్రభుత్వం చేపట్టిన పలు కీలక సంస్కరణలను తరుణ్ చుగ్ ఈ పుస్తకంలో పేర్కొన్నారు. మేక్ ఇన్ ఇండియా ప్రచారం నుండి జీఎస్టీ ప్రవేశంతో పన్నుల వ్యవస్థలో భారీ మార్పుల వరకు ప్రతి అధ్యాయం ప్రపంచంలోని అతిపెద్ద ప్రజాస్వామ్యంలో పాలనను పునర్నిర్వచించిన మోదీ నాయకత్వ పటిమను ఈ పుస్తకంలో వివరించారు. మోదీ సాధించిన విజయాలను మాత్రమే కాకుండా మోదీ పదవి కాలంలోని సవాళ్లు, వివాదాలను సైతం విమర్శనాత్మకంగా ఈ పుస్తకంలో తరుణ్ చుగ్ వివరించారు. దేశంలో జరుగుతున్న మార్పులు, భవిష్యత్తును పునర్నిర్మించడంలో ప్రధానమంత్రి మోదీ పోషిస్తున్న పాత్రను అర్థం చేసుకోవడానికి ఈ పుస్తకం దోహదపడుతుందన్నారు. కోల్కతాలో వైద్యురాలపై అత్యాచార ఘటనకు నిరసన దేశవ్యాప్తంగా వైద్యుల ఆందోళన కొనసాగుతోంది. వైద్య సేవలు నిలిపివేసి వైద్యులు నిరసన కార్యక్రమంలో పాల్గొంటున్నారు. కోల్కతా, ఢిల్లీ, గోవా, హైదరాబాద్ సహా ప్రధాన నగరాల్లో వైద్యులు నిరసనకు దిగారు. సికింద్రాబాద్ పెరేడ్ గ్రౌండ్ నుంచి క్లాక్ టవర్ వరకు వైద్యులు ర్యాలీ చేపట్టారు. వైద్యులకు రక్షణ కల్పించాలని, బాధిత కుటుంబానికి న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. వైద్య సిబ్బంది కోసం కొత్త చట్టం తేవాలని కోరారు. హెడ్లైన్స్ మరోసారి చూద్దాం. జర్నలిస్టుల పిల్లలకు 50% రాయితీ కల్పిస్తూ రంగారెడ్డి జిల్లా డీఈఓ ఆదేశాలు జారీ. Ram Charan game changer release update. Harihara Veeramallu నుంచి నిధి అగర్వాల్ పోస్టర్ రిలీజ్. ఓటీటీలోకి ప్రభాస్ కల్కి మూవీ అధికారికంగా తేదీని ప్రకటించిన టీం. జాతీయ అవార్డుపై కన్నడ స్టార్ హీరో రిషబ్ శెట్టి కీలక నిర్ణయం. హర్యానాలో హ్యాట్రిక్ పై మోదీ గురి. తిరుమలలో భక్తుల రద్దీ, సర్వదర్శనానికి 18 గంటల సమయం. స్వదేశానికి చేరుకున్న భారత స్టార్ రేసర్లు వినేష్ ఫోగట్. బీజేపీ జాతీయ ప్రధాన కార్యదర్శి తరుణ్ చుగ్ రచించిన Modi's governance trying book release. దేశవ్యాప్తంగా కొనసాగుతున్న వైద్యుల నిరసన. ఇవి ఇప్పటివరకున్న updates. Keep watching Sravya TV.